హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఒక ఐ ఓపెనింగ్ కలిగించే ఒక ఇన్సిడెంట్ లాంటిది చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే చూడండి, ఇది లైఫ్లో చాలామందికి అవసరం, చాలామంది తెలుస్తుంటుంది, కానీ దీన్ని మరి ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలియదు. రెండు వేల పదకొండో సంవత్సరం అప్పుడు మీరు అమితాబ్ బచ్చన్ అప్పుడు చక్కటి బ్రహ్మాండమైన ఒక షో నిర్వహించే టీవీలో, ఏంటది kounbanegacrorepati అని చెప్పి. దాంతో చాలామంది తమ జీకేని ప్రదర్శించి కోట్లు కోట్లు గెలుచుకున్నారు. వాళ్ళందరూ తర్వాత ఏమయ్యారు చాలామంది తెలియదు, కానీ ఒకళ్ళు మాత్రం మంచి they have become an example for eye opening incident. Sushil Kumar అని చెప్పి రెండు వేల పదకొండులో ఈయన కౌన్ బనేగా కరోడ్పతిలో ఐదు కోట్లు గెలుచుకున్నాడు. ఈయన ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ఒక యువకుడు. ఓకే, ఆ తర్వాత అసలు ఐదు కోట్లు అంటే ఆ రోజుల్లో మాటలు కాదు, సరే ఇప్పుడైనా కూడా మామూలు విషయం కాదు ఐదు కోట్ల రూపాయలు అంటే. అసలు ఆయన జీవితం మారిపోయి ఉండాలి. అని దేంట్లో దేంట్లోనూ పెట్టుబడులు పెట్టో లేకపోతే వ్యాపారం చేసుకుంటూ ఉంటూనో అసలు ఎన్నో రెట్లు సంపాదించి ఉండాలి. కనీసం లేదంటే దాని వడ్డీతో అయినా బ్రహ్మాండమైన బ్రతకొచ్చు కదా. సరే, ట్యాక్స్ పోయినా కూడా, ఎంత ట్యాక్స్ పోయినా కూడా మామూలు విషయం కాదు కదా. అలాంటిది పాపం ఈ మధ్య అతని జీవితం పేపర్లో వచ్చింది. అసలు చెప్పుకొని బాధపడుతున్నాడు ఆయన. డబ్బులు వచ్చినప్పుడు, ఇప్పుడు ఇప్పుడు వచ్చినప్పుడు దాన్ని నిలబెట్టుకోవటం అనేది చాలా కష్టం అనేది ఈ ఇన్సిడెంట్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. చాలా సంయమనం ఉండాలి డబ్బులు మనిషి చేతిలోకి వచ్చినప్పుడు. ముఖ్యంగా డబ్బులు సంపాదించడం ఒక ఎత్తు అయితే దాన్ని నిలబెట్టుకోవటం ఇంకొక ఎత్తు అని ఈ ఇన్సిడెంట్ మనకు తెలియపరుస్తుంది. ఐదు కోట్లు రావడంతో అతని లైఫ్ మారిపోద్ది అని చెప్పి అనుకుంటాం, కానీ చాలా ట్రాజిక్ ఇన్సిడెంట్స్ జరిగినాయట అతని లైఫ్లో. అతను చెప్పుకుంటూ వచ్చాడనమాట ఈ మధ్య ఒక పత్రిక. ఏంటయ్యా అంటే ఒకేసారి అనమాట రకరకాల సంస్థలు, తర్వాత వాడి బంధువులు, స్నేహితులు అందరూ కూడా పక్కన చేరేసి నువ్వు అంతవాడివి ఎంతవాడివి అని చెప్పి మొత్తానికైతే అతన్ని రకరకాల కబుర్లు చెప్పి ఆయన దగ్గర నుంచి డబ్బులు తీసుకుని ఆ తర్వాత పత్తా లేకుండా పారిపోవటం ఒకటి. ఎవరైతే మరి మంచి కబుర్లు చెప్తూ డబ్బులు తీసుకున్నారో మళ్ళీ ఇవ్వలేదు, అప్పులు తీసుకున్న వాళ్ళు కొంతమంది. అట్లా మరి దాంతో పాపం చాలా చితికిపోయాడట. ఆ ఇక సంసారం కూడా పాడైపోయిందట. దానివల్ల భార్యతో కూడా గొడవలు వచ్చేసి సంసారం కూడా పాడైపోయి చాలా చికాకులు పడ్డాను అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాడు అనమాట. తర్వాత ఇంకా ఏమిటంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు అయ్యా ప్రస్తుతం ఆయన అంటే చూడండి, కోటీశ్వరుడి నుంచి ఒకేసారి ఇప్పుడు మళ్ళీ పాలు అమ్ముకుంటానికి వచ్చేసాడండి. ప్రస్తుతం ఒక రెండు ఆవులను పెట్టుకొని చక్కగా పాలు తీసుకొని ఆ పాలు అమ్ముకుంటూ ఇప్పుడు జీవిస్తున్నాను, ఇప్పుడు పర్వాలేదు, ఎంతో కొంత నా లైఫ్ సరిపోనుగా ఉంది అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చాడు. అంటే చూడండి, చాలామంది అనుకుంటాం అసలు ఒకసారి మన ఒక్క కోటి రూపాయలు వస్తే చాలు చెప్పి అనుకుంటాం. కానీ చూడండి, ఐదు కోట్లు వచ్చినా కూడా ఈయన జీవితం ఎలా అయిపోయిందో చూడండి. చివరికి ఒక్క పైసా మిగలకుండా లైఫ్ పాడైపోయి, వైఫ్ కూడా ఈయన చెప్పింది వినకుండా, అంటే ఈయన చెప్పినట్టు చేయలేదని ఆమె వదిలేసింది. అట్లా చికాకు అయిపోయి మొత్తానికైతే ఆయన జీవితం అంతా చికాకు అయిపోయింది. అంతేకాదు, బాలీవుడ్లో కూడా వెళ్ళాలని చెప్పి ట్రై చేశాడు, చేసి అక్కడ కూడా సక్సెస్ కాలేదు. దాంతో పాపం చాలా ఆర్థిక ఇబ్బందులు వచ్చేసింది లైఫ్లో. అట్లా ఇతని లైఫే ఒక సజీవ ఉదాహరణ. డబ్బులు రావటం ఒక ఎత్తు అయితే దాన్ని నిలబెట్టుకోవటం ఒక ఎత్తు అని. ముఖ్యంగా ఉన్నట్టుండి డబ్బులు వస్తే ఒక రకమైనటువంటి ట్రాన్స్లోకి వెళ్ళిపోయి దాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి పైసా లేకుండా ఉన్న వాళ్ళు కూడా మనకు తెలుసు. అంతేకాదు, ఒకే లైఫ్ టైంలో కొంతమంది చూడండి, ఒక్క లైఫ్ టైంలోనే ఒక యాభై అరవై లేదా డెబ్భై ఎనభై సంవత్సరాలు బతుకుతాడు అనుకోండి మనిషి, ఒక్క లైఫ్ టైంలో కొన్ని వందల వేల కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని నెలకొల్పిన వాళ్ళు ఉన్నారండి. అంటే వాళ్ళు ఎంత సంయమనంతో, ఎంత దీక్షతో, ఎంత కంట్రోల్డ్గా ఉండి ఉంటారు చూడండి. ఒక అంబానీ కావచ్చు, మన దగ్గర రామోజీరావు గారు కావచ్చు, అది ఇంకోటి కావచ్చు, వాళ్ళ లైఫ్ టైంలో ఒకే ఒక్క లైఫ్ టైంలో వాళ్ళు గొప్ప సామ్రాజ్యాన్ని నెలకొల్పారు, కోట్ల సామ్రాజ్యాన్ని. అది మామూలు విషయం కాదండి. అది అది కూడా అది ఒక బ్లెస్డ్ పీపుల్ అనుకోవాలి. దీన్ని బట్టి చూస్తే చూడండి, డబ్బులు రావటం ఒక ఎత్తు అయితే దాన్ని నిలబెట్టుకోవటం ఇంకొక ఎత్తు. అది ఎప్పుడు గుర్తుంచుకోవాలి. డబ్బులు సంపాదించడం కాదు, దాన్ని నిలబెట్టుకోవటం అనేది మరి ప్రతి ఒక్కళ్ళు కూడా నేర్చుకోవాల్సిన ఒక జీవితంలో నేర్చుకోవాల్సింది. అది ఎవరు కూడా ఏ కాలేజీలో చెప్పేది కాదు. అది ఈ ఇన్సిడెంటు చదవగానే ఇది మాట్లాడాలనిపించింది. ఎందుకంటే దీనివల్ల చాలామంది అనమాట బెనిఫిట్ అయ్యే అవకాశం అని చెప్పి ఈ రెండు మాటలు చెప్పాలని చెప్పి చెప్పాను. ఇది మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే అందరికీ కూడా మరి లైక్ చేయమని చెప్పండి, మీరు లైక్ చేయండి. Thank you very much. Have a nice time.